Hi, I'm Radhika Sadhuneni, beauty expert. ఈరోజు మనం మాన్సూన్ సీజన్లో ఎలాంటి స్కిన్ కేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. సో ఫస్ట్ మనం ఆయిలీ స్కిన్కి తెలుసుకుందాము. మెయిన్గా ఆయిలీ స్కిన్కి ఏంటంటే ఫేస్ని ఎప్పుడు అంటే స్కిన్ని ఎప్పుడు ఎక్కువ ఆయిలీ కాకుండా మనం ఫేస్ వాష్ చేస్తూ ఉండాలి. దీంట్లో ఏంటంటే జెల్ బేస్ అండి. నార్మల్గా సోపు అట్లాంటివి వాడకుండా జెల్ బేస్ ఫేస్ వాషెస్ దొరుకుతుంటాయి. దాంట్లో అలోవెరా జెల్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. దాంట్లో ఫేస్ వాషెస్లో మీకు కొంచెం స్క్రబ్ పార్టికల్స్ కూడా ఉంటాయి కొన్ని ఫేస్ వాషెస్లో. అలా స్క్రబ్ పార్టికల్స్ వల్ల ఏంటంటే మీకు ఏదైనా డెడ్ స్కిన్ కానివ్వండి, లేదా ఎక్కువగా ఎక్సెస్ ఆయిల్ ఉన్న వాళ్ళకి కానివ్వండి, ఈ scrub particles with aloe vera జెల్తో oil కంప్లీట్గా రిమూవ్ అయిపోయి మీకు స్కిన్ కొంచెం ఎక్కువగా గ్రీజీ కాకుండా చేస్తుంది. సో మెయిన్గా ఆయిలీ సీజన్, ఈ మాన్సూన్ సీజన్లో ఆయిలీ స్కిన్ వాళ్ళకి ఈ గ్రీజీనెస్తో ఏంటంటే స్కిన్ ఎప్పుడు ఆయిలీ లాగా అనిపించేసి దాంట్లో పింపుల్స్ రావడం సహజంగా వస్తుంటాయండి. సో ఆ పింపుల్స్ ఎలా అంటే కొన్ని పస్ ఫామ్ అవ్వచ్చు, కొన్ని రెడ్డిష్ ర్యాష్ లాగా రావచ్చు, లేదా కొంచెం యాక్నీ ప్రాబ్లం రావచ్చు. సో అట్లాంటి వాళ్ళకి మనం అంటే యూజువల్గా స్కిన్ రొటీన్ చేయడం చాలా ఇంపార్టెంట్. దాంట్లో ఏంటంటే cleansing, toning and moisturizing. So oily skin వాళ్ళకి మాయిశ్చరైజర్ అప్లై చేసుకోవద్దు అనేది ఒకటి ఉంటుంది. బట్ ఆ మాయిశ్చరైజర్లో కూడా మీకు జెల్ బేస్ మాయిశ్చరైజర్స్ దొరుకుతుంటాయి. ఈ క్లెన్జింగ్తో పాటు మనం స్క్రబ్ అనేది కూడా చేసుకోవచ్చు అండి. నార్మల్గా మనకి ఇంట్లో దొరికే ప్రోడక్ట్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ షుగర్ అనుకోండి, హార్డ్ షుగర్ ఉంటుంది కదా, లైట్గా కాఫీ పౌడర్ దాంట్లో కలుపుకొని ఆ షుగర్ ప్లస్ కాఫీ పౌడర్ని మనం రబ్ చేస్తున్నట్టయితే అది మంచి స్క్రబ్ లాగా కూడా యూజ్ అవుతుంది. ఇంకా ట్యాన్ ఎక్కువగా ఉన్న వాళ్ళు కొంచెం ఆలు పొటాటోది కానివ్వండి జ్యూస్, లేదా లైట్గా ఒక 2 డ్రాప్స్ లెమన్ కానివ్వండి దాంట్లో వేసి స్క్రబ్ చేసుకున్నట్టయితే మీకు ట్యాన్ కూడా రిమూవ్ అయిపోతుంది. సో మాయిశ్చరైజర్ ఏంటంటే యూజువల్గా ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళకి ఆయిల్ బేస్ మాయిశ్చర్ కాకుండా జెల్ బేస్ మాయిశ్చర్ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ రెగ్యులర్ సిస్టమ్ ఫాలో అయినట్టయితే మనకు ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళకు కూడా పింపుల్స్ రాకుండా స్కిన్ మంచి గ్లోయింగ్గా కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చి డ్రై స్కిన్ అండి. డ్రై స్కిన్కి ఏమవుతుందంటే నార్మల్గా ఈ మాన్సూన్ సీజన్లో మనం బయట వర్షంలో వెళ్ళినప్పుడు ఈ వర్షంలో ఏదైతే హ్యూమిడిటీ వల్ల లేదా యాసిడ్ బేస్ వాటర్ వల్ల ఆ డ్రై స్కిన్ వాళ్ళకి ఇచ్చింగ్ ఫామ్ అవ్వచ్చు. సో ఇచ్చింగ్స్ ఏంటంటే మనకు స్కిన్ ర్యాషెస్ రావడం కానీ, లేదా రెడ్గా ఫామ్ అయిపోయి ఆ స్కిన్ పీల్ అవ్వడం కానీ అట్లాంటివి జరుగుతుంటాయి. సో డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు ఏంటంటే మాయిశ్చరైజర్ అండ్ సన్ స్క్రీన్ చాలా అవసరం. అంటే సన్ స్క్రీన్ ఏమనుకుంటామంటే అది ఓన్లీ సమ్మర్లో పెట్టాలి, మనకు మాన్సూన్లో అవసరం లేదనుకుంటాం. బట్ అల్ట్రావైలెట్ ఏదైనా రేస్ ఏ సీజన్లో అయినా ఉంటుంది. బయటికి వెళ్ళినప్పుడు సన్ స్క్రీన్ అనేది చాలా అవసరం. సో నార్మల్గా అయితే ఏ స్క్రబ్స్ వాడినా డ్రై స్కిన్ వాళ్ళకి సరిపోతుంది. బట్ కొంచెం లైట్గా ఆల్మండ్ కానివ్వండి స్క్రబ్స్ కానివ్వండి, లేదా నార్మల్ ఆయిల్ బేస్ స్క్రబ్స్ కానివ్వండి చేయడం వల్ల ఏంటంటే మీకు కొంచెం ఆ డ్రైనెస్ పోయి స్కిన్లో మంచి సాఫ్ట్నెస్ వస్తుంది. సో డ్రై స్కిన్ వాళ్ళకి ఆ డెడ్ స్కిన్ పోవడం చాలా ఇంపార్టెంట్ అండి. దానికి స్క్రబ్ అనేది చాలా అవసరము. మాయిశ్చరైజర్ నార్మల్గా జెల్ బేస్ అప్లై చేసుకోవచ్చు. బట్ డ్రై వాళ్ళకి కొంచెం లైట్గా ఆయిల్ బేస్ మాయిశ్చరైజర్, లేదా లైట్గా పడుకునే ముందు కోకోనట్ ఆయిల్ కానివ్వండి, షియా బటర్ కానివ్వండి, ఇట్లాంటివి అప్లై చేయడం వల్ల ఏంటంటే మంచి మాయిశ్చరైజింగ్ అవుతుంది. సో ఈ డ్రై స్కిన్ వాళ్ళకి బయటికి వెళ్ళిన ముందు సన్ స్క్రీన్ చాలా అవసరం అండి. మీకు సన్ స్క్రీన్ కూడా మాయిశ్చరైజింగ్ టైప్లో ఉంటుంది, లేదా ఆయిల్ బేస్లో కూడా ఉంటాయి. బయట మార్కెట్లో 30 to 40 pH వరకు పెట్టుకోవచ్చండి. కాంబినేషన్ స్కిన్లో మనకు నార్మల్గా నోస్ పార్ట్ ఆయిలీగా ఉండి చిన్న స్కిన్ పార్ట్ అట్లాంటివి మనకు డ్రైగా ఉంటుంది. సో ఇట్లాంటి వాళ్ళకి ఏంటంటే నార్మల్గా మాన్సూన్ సీజన్లో బయటికి వెళ్ళే ముందు మీరు మాయిశ్చరైజర్ అప్లై చేసిన దగ్గరనేమో డ్రైగా ఎక్కువ, డ్రైనెస్ ఎక్కువ ఉన్న దగ్గరేమో ఆయిలీ అయిపోవడం ఇలాంటివి జరుగుతుంది. సో బయటికి వెళ్ళే ముందు సన్ స్క్రీన్ లోషన్ అనేది కంపల్సరీ అప్లై చేసుకోండి. ఇంట్లో కూడా స్టీమ్ చాలా అవసరం అండి. అంటే ఈ మాన్సూన్ సీజన్లో ఏంటంటే స్కిన్ కొంచెం ఆయిలీ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఆయిల్నెస్ ఫామ్ అవుతుంది, డ్రై ఉన్న వాళ్ళకి స్కిన్ డ్రై అయిపోతుంది. సో అట్లాంటి టైంలో మనం లైట్గా స్టీమ్ తీసుకున్నట్టయితే ఆ స్టీమ్ వల్ల మీ డెడ్ స్కిన్ అనేది పోయి స్కిన్ నీట్గా ఫామ్ అయ్యి మీకు అంటే కాంబినేషన్లో కూడా సిస్టమేటిక్గా ఫేస్ ఎక్కడైతే ఆయిల్ ఉందో డ్రైనెస్ ఉందో ఒక నీట్ ఫార్మేషన్కి వస్తుంది. సో నార్మల్గా అయితే ఈ స్టీమ్ వల్ల ఎక్కువ స్టీమ్ తీసుకున్నట్టయితే మళ్ళీ డ్రైనెస్ వస్తుంది. ఈ స్టీమ్ వల్ల ఏంటంటే మనకు లోపల ఉన్న డెడ్ స్కిన్లో ఉన్న వైట్ హెడ్స్ కానివ్వండి, బ్లాక్ హెడ్స్ కానివ్వండి, లేదా బయట నుండి వచ్చిన ఇంప్యూరిటీస్ కానివ్వండి, ఇవన్నీ స్కిన్లో నుంచి రిమూవ్ అవుతుందండి. సో నార్మల్గా హాట్ వాటర్లో మీరు జస్ట్ టవెల్ డిప్ చేసి ట్యాప్ చేసుకున్నా సరిపోతుంది, లేదా స్టీమ్ తీసుకున్నా సరిపోతుంది. ఆ తర్వాత లైట్గా ముల్తానీ మిట్టి కానివ్వండి, చందన్ ప్యాక్ కానివ్వండి, లేదా ఎనీ ఫ్రూట్ ప్యాక్స్, లేదా టమాటో ఆలు పేస్ట్ కానివ్వండి, చందన్లో కొంచెం పెరుగు కలిపి చందన్ పౌడర్లో అలా పెట్టుకున్నా సరిపోతుంది. బేసన్ పౌడర్లో కొంచెం హనీ ప్లస్ పసుపుతో పాటు కొంచెం కర్డ్ వేసుకున్నా కూడా సరిపోతుంది. సో ఇట్లాంటి ప్యాక్స్ అప్లై చేయడం వల్ల ఏంటంటే మనకు ఏదైతే స్టీమ్ వల్ల మనకు ఓపెన్ పోర్స్ అవుతుందో అవి క్లోజ్ అవుతుంది. ఈ రకంగా మీరు ప్యాక్ అప్లై చేసుకున్న తర్వాత రిమూవ్ అయ్యాక మళ్ళీ కొంచెం మాయిశ్చరైజర్ అప్లై చేసుకున్నట్టయితే కంప్లీట్ రొటీన్ సిస్టమ్ అవుతుందండి. ఇది వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ చేసుకున్నట్టయితే కాంబినేషన్ స్కిన్ వాళ్ళకి చాలా బాగుంటుంది. సో ఈ రకంగా normal combination and as well as oily skin వాళ్ళకి డైలీ రొటీన్ పార్టిసిపేషన్లో ఏంటంటే మీకు ఆ మాన్సూన్ సీజన్లో వచ్చే పింపుల్స్ కానివ్వండి, డ్రైనెస్ కానివ్వండి, డెడ్ స్కిన్ కానివ్వండి, కంప్లీట్ రిమూవ్ అయ్యి స్కిన్ రొటీన్ రెగ్యులర్గా ఈ టైప్ ఆఫ్ రొటీన్ చేసుకున్నట్టయితే స్కిన్ చాలా గ్లోయింగ్గా ఉంటుంది. Thank you.